Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ ఎస్వి సుబ్బారెడ్డి, పెదకాకాని మండలం పెదకాకాని గ్రామం పశు వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ Paadi Pantalu Channel ద్వారా మనము ఈ వేసవి కాలంలో ఎంతో ముఖ్యమైన అంశం అయినటువంటి వేసవి కాలంలో సన్నజీవాల పోషణ మరియు యాజమాన్యం గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే, గ్రామీణ ప్రాంతంలో గొర్రెలు మరియు మేకల పెంపకం అనేది బడుగు వర్గాల చేతుల్లోనే ఉండేవి ఇంతకుముందు. కానీ అవి ఈ క్రమేపీ కూడాను రాను రాను కమర్షియల్ ఫార్మింగ్లో పద్ధతిలో కానీ, లేకపోతే ఇంకా వేరే ఔత్సాహికులు కానీ స్టూడెంట్ చాలామంది కూడా ఈ పోషణ మరియు యాజమాన్యం మరియు గొర్రెలు మరియు మేకల ఫార్మింగ్లోకి ఎంటర్ అవటం జరిగింది. అవి లాభసాటిగా మారాలంటే వాటి పోషణ పద్ధతుల్లో కూడా మార్పులు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో గొర్రెలు మరియు మేకల కోసం మేపు కోసం ఎక్కువగా మీరు బీడు భూములు, బంజరు భూములు అవే వాడుతూ ఉంటారు, అవే ఉపయోగిస్తూ ఉంటారు. ఆ బీడు భూములు, బంజరు భూములు వేసవికాలం వచ్చేసరికి ఎండిపోయి గడ్డి యొక్క పచ్చి ఏదైనా గడ్డి కానీ మేత యొక్క లభ్యత అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనము వేసవి కాలంలో పోషణ మీద తగు జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం అన్నమాట. ఏమవుతుందంటే వేసవి కాలంలో మనం పోషణ మీద జాగ్రత్తలు తీసుకునే క్రమంలో అవి వాటికి పౌష్టికాహారం మంచిగా లభించకపోవటం వల్ల వాటి ఎదుగుదలలో హెచ్చుతగ్గులు రావటం, అంటే ఎదుగుదల తగ్గిపోవటం లాంటివి, వాటి పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతుంది. చూడి అనుకోండి, చూడి కట్ట కట్టకపోవటము, పాలు ఇచ్చేవి పాలు తక్కువగా ఇవ్వటము, బరువు సరిగా రాకపోవటము, ఇవన్నీ కూడా మనము గమనిస్తూ ఉంటాం. అందువల్ల మనం ఏం చేయాలి అంటే ముందుగా ఇది వేసవికాలంకి వేసవికాలం వచ్చి వచ్చిన తర్వాత ఈ బీడు భూముల్లోని గడ్డి మొలకలు ఎండిపోయి మేత దిగుబడి పూర్తిగా తగ్గిపోతుంది. కాబట్టి ఈ లోపే వేసవికాలం వచ్చే లోపే మనము ఈ వలస వెళ్ళటం అనేది భూములు ఎక్కడైతే మేత ఎక్కువగా ఎక్కువగా లభ్యమవుతుందో అటువంటి ప్రదేశాలకు మనము గొర్రెలను తీసుకొని వలస వెళ్ళటం అనేది మనకు పాత రోజుల్లోంచి వస్తున్న జరుగుతూ ఉన్నదే. మన రైతు సోదరులందరూ పాటిస్తూ ఉన్నది. గొర్రెల కాపర్లు కానీ మేకల కాపర్లు కానీ అవన్నీ అందరూ పాటిస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా అదే అదే మంచి పద్ధతి. వాటితో పాటు మే మేతని పెట్టి అవి మేత తక్కువగా ఉండటం వల్ల ఏం చేస్తారంటే ఇంటికి వచ్చిన తర్వాత మనము ఒకటి నుంచి రెండు కేజీలు పప్పు దినుసులు గ్రాసాలు కానీ, ఎండుగడ్డలు కానీ, పచ్చి మేత దొరికితే పచ్చి మేత కానీ అవి ఏమైనా దొరుకుతు దొరికినట్టయితే అవి కూడా మనము ఇస్తే బాగుంటుందన్నమాట. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే వలస వెళ్ళటం. ఎక్కడికి వలస వెళ్ళాలి, లోతట్టు ప్రాంతాల చెరువుల క్రిందకో మేత లభ్యమయ్యే ప్రాంతాలకు మందలు వలస వెళ్తే అక్కడ మనకు పోషణకు ఇబ్బంది లేకుండా మేత కొరత లేకుండా ఉంటుంది.
మనకు జీవాల్లో వేసవిలో ముఖ్యంగా మేత పచ్చిమేత కొరత ఉంటుంది కాబట్టి చెట్లు చెట్ల ఆకుల్ని కూడా మనము ఈ గొర్రెలు మరియు మేకలకి ఆహారంగా వాడచ్చు. ఇందులో చెట్ల ఆకుల్లో ముఖ్యమైనది నల్లతుమ్మ, తెల్లతుమ్మ, కొండ చిగురు, పనస, మోదుగ, రావి, సీమచింత, వేప, అవిస, రేగు ఇలా మొదలగున వాటిని మనము ఈ చెట్ల ఆకుల్ని కూడా మనము గొర్రెలకు మరియు మేకలకి మేత కింద వాడచ్చు. అదే కనుక మీరు గొర్రెల్ని ఫారం పద్ధతిలో కనుక పెంచుతున్నట్టయితే వాటికి మేతకి బయటికి మేతకి వెళ్ళొచ్చిన తర్వాత మామూలుగా ఒక గొర్రెకైతే రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాములు అదనంగా దానా ఇవ్వటం, అదే ఒక పొట్టేలుకైతే మూడు వందల నుంచి ఐదు వందల గ్రాముల వరకు పొట్టేలు దానాను అదనంగా ఇవ్వటం, లేదా గొర్రె పిల్లలకైతే వంద నుంచి రెండు వందల గ్రాముల వరకు కూడాను దానాన్ని అధికంగా ఇవ్వటం వల్ల మీరు ఎదుగుదల అనేది తగ్గకుండా చూసుకోవచ్చు, మంచి ఎదుగుదలను రాబట్టుకోవచ్చు. ముఖ్యంగా మనం ఇచ్చే గ్రాసుల ఇంతకుముందు మేము మీకు నేను చెప్పిన్నాను, మేత నుంచి వచ్చిన తర్వాత మనకు పప్పు పప్పు దినుసు జాతి గ్రాసాలు ఒక కేజీ వరకు ఇచ్చుకుంటే వల్ల వేసవికాలంలో బలహీన పడ పడకుండా ఉంటాయి. ప్లస్ వీటితో పాటు మనము రొటేషన్ పద్ధతి పద్ధతి అంటాం. కొన్నిసార్లు పచ్చి బీళ్ళల్లో మేపిస్తే కొన్నిసార్లు ఎండు బీళ్ళల్లో మేపటం, ఇట్లా రొటేషన్ చేసుకుంటూ ఏమో చేసుకుంటూ ఈ పద్ధతి పద్ధతి పాటిస్తే ఏమవుతుందంటే మనకు మేత కొరత అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఎండాకాలంలో వరి పంట కోసిన తర్వాత వాటికి ఆ ప ఎక్కడైతే ఆ వరి పంటను కోస్తామో వాటిలో పిల్లి పెసర లేదా జనుము వాటిని విత్తడం ద్వారా ఏముందంటే నేలలోని తడికి అవి మొలకలెత్తుతాయి. మొలకలెత్తి అవి పచ్చిమేతగా జీవాలకు కొంచెం పచ్చిమేతగా కూడా ఉపయోగపడతా ఉంటుంది. వీటన్నిటితో పాటు వేసవి కాలంలో మీరు గొర్రెల్లో చూలు కట్టే చూలు కట్టిన గొర్రెలను కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఈ చూలు కట్టిన గొర్రెలు ఒక వీటి అదేమంటాము నూట యాభై రోజుల వరకు గొర్రెలకి వీటి జెస్టేషన్ పీరియడ్ అంటాము. ఆ నూట యాభై రోజుల తర్వాత ఈనిన తర్వాత అవి వానాకాలంలో ఇక్కడ మనం సంరక్షణ చేస్తే అవి వానాకాలంలో ఈని వానాకాలంలో మంచి గడ్డి అవన్నీ అవి తల్లి గొర్రెలకు దొరకటం వల్ల బా బాగా పాలిచ్చి అవి గొర్రెలు చిన్న చిన్నపిల్ల చిన్న గొర్రె పిల్లలు అనేవి బలిష్టంగా తయారవటానికి అవకాశాలు ఉంటాయి. మనము వేసవి కంటే వెళ్ళే ముందే మన మన ఫ్లాక్ అంటే మన గుంపులో ముసలి గొర్రెలున్నా, మనకు ఎక్కువ బరువు లేకుండా ఉన్నా, పర్ఫార్మెన్స్ తక్కువగా ఉన్నా, అంటే ఎక్కువ సార్లు తిరగడతా ఉన్నా, అసలు ప్రెగ్నెంట్ అవ్వని గొర్రెలు కానీ మేకలు కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నా ఏరువేసి అమ్మేస్తే బెటర్. ఎందుకంటే మనం వాటి పోషణ చూసుకుంటా అవి అవి మనకు బర్డన్ అయితే వా అవి ఉన్నాయంటే మిగతా వాటి గురించి పెద్దగా పట్టించుకోం కాబట్టి ముందు అట్లాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ వేసవికాలం వచ్చేయడం వచ్చేసే లోపే ఏరివేయటం అనేది చేయటం వల్ల దానా ఖర్చు అనేది చాలా తగ్గించుకోగలుగుతాం అన్నమాట.
ప్లస్ ఇంకో పద్ధతి ఏంటంటే మనం వేసవికాలం వచ్చేటప్పుడు వచ్చే కంటే ముందే మనకు ముందుగా జనవరి, డిసెంబర్ ఆ నెలల్లో అధికంగా గడ్డి ఎక్కువ లభ్యత ఉన్న కాలంలో మనం దాన్ని సైలేజ్ లేదా పచ్చిగడ్డిని అయితే సైలేజ్, ఎండుగడ్డిని అయితే హేగా మార్చి వాటిని నిలువ ఉంచుకోవటం వల్ల మనం రేపు అవి ఎండాకాలంలో మనం అవి మంచి పోషక పదార్థాలుగా మన గొర్రెలకు లేక లేదా మేకలకు అనేవి ఉపయోగపడతాయి. గ్రాసాలే కాకుండా ఎండిపోయిన చెట్ల ఆకులు, కలుపు మొక్కలు తెచ్చి వాటికి తగినంత మొలా మొలాసెస్ అంటే బెల్లం బెల్లం మడ్డి, ఉప్పు కలిపి దానా ఉండలుగా వేసి లేదా అలాగే కానీ మేతగా ఉపయోగించుకోవాలి. వేసవి కాలంలో పిల్లల్ని మేజర్గా ఎక్కువగా చెట్ల నీడల్లో ఉండేటట్టే చూసుకోండి. నీడలు పిల్లలు పిల్లల వరకు మాత్రం, ఎందుకంటే ఎండ దెబ్బ ఎండకు వెళ్తే వడదెబ్బ తగిలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటిని చెట్ల నీడల్లోనే ఉంచుకోవాలి. వాటికి ఈ ఇప్పుడు ఇంకా మనము మేత తక్కువగా ఉంటుంది కాబట్టి, మేత తక్కువ అంటే మినరల్ మిక్చర్, మినరల్స్ అనేవి వాటికి లోపం వస్తుంటుంది కాబట్టి పిల్లలకైతే ముఖ్యంగా విటమిన్ ఏ మరియు సాల్ట్ బ్రిక్స్ అని మినరల్ బ్రిక్స్ వాటి షెడ్స్లలో ఉంచాలి. అప్పుడు ఏమవుతుందంటే పిల్లలు అవి నాకటం వల్ల ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఈ ఖనిజ లవణ మిశ్రమం ఉండటం వల్ల ఎటువంటి లోపాలు ఇవేమీ లేకుండా పిల్లలకు ఎంతో దోహదపడుతూ ఉంటుంది. ఎప్పుడు కూడాను జీవాలు ఉంచే ప్రదేశాలు ఎప్పుడు గాలాడుతూ విశాలంగా ఉండేట్టు చూసుకోండి. ఇరుకుగా తొక్కిసలాటగా ఉంటే ఒక్కోసారి ఊపిరాడక చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఎప్పుడైతే వేసవిలో రో ఈ ఎండ వేడిమికి కానివ్వండి, మేత కొరత వల్ల కానివ్వండి, మనము సరిగా చూసుకోలేని పద్ధతులు పరిస్థితులు ఉన్నట్లయితే వాటి రోగనిరోధక శక్తి అనేది మేజర్గా దెబ్బతింటూ ఉంటుంది. ఆటోమేటిక్గా రో రోగనిరోధక శక్తి తగ్గినప్పుడు చాలా రకమైన అనారోగ్యాలు వచ్చే అవకాశం. ముఖ్యంగా ఏంటంటే వేసవి కాలంలో మనము తాపే నీరు గుంటలలో పారే నీరు కాకుండా ఎక్కువగా నిల్వ ఉన్న నీరు తాపుతూ ఉంటాం. ఆ నిల్వ ఉన్న నీరులో ఇన్ఫెక్షన్ అంటే జలగ పురుగులు ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా ఉంట ఉంటూ ఉంటుంది. ఆ జలగ పురుగులు లోపలికి పొట్టలోకి వెళ్ళినప్పుడు ఆ ఏదైతే గొర్రెలు కానీ మేకలు కానీ ఉంటాయో వాటికి రక్తహీనత వచ్చే అవకాశం ఉంది. ఆ రక్తహీనత వచ్చి చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటివన్నీ కంట్రోల్ చేసుకోవడానికి మనము రెఫాక్సినైడ్ మందు కానీ ఇంకో వేరే రకమైన మందులు కానీ మీ పశు వైద్యాధికారి సూచన మేరకు మనం వాడుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటికంటే ముందు ఏంటంటే మనము అటువంటి మందు వాడే వాడే క్రమంలో ఏంటంటే మీరు పేడ కానీ లేకపోతే పెంటికలు కానీ అవన్నీ మీరు పశు వైద్యానికి వెటర్నరీ డిస్పెన్సరీకి కనుక తీసుకొని వస్తే వాటికి పరీక్షలు చేసి ఎటువంటి మందు వాడాలో అనేది పశు వైద్యాధికారి గారు మీకు స్పష్టమైన మందులు అందించడం జరుగుతూ ఉంటుంది. వీటన్నిటితో పాటు ఎండాకాలంలో మనం ఎక్కువగా తిప్పుతూ ఉంటాం కాబట్టి మేతలకి ఏమన్నా అలర్జీ వచ్చే అవకాశాలు, ఏదన్నా చెట్ల వల్ల, కొన్ని కొన్ని చెట్ల వల్ల అలర్జీ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అటువంటి అటువంటి ఏమన్నా ఉంటే అటువంటి చోటికి పోకుండా ఉండటం కూడా మంచిది. వేసవికాలంలో ముఖ్యంగా పారుడు వ్యాధికి గురవుతూ ఉంటాయి కనుక వాటికి ముందే తగిన టీకాలు అనేవి వేయించుకుంటే మంచిది. వేసవికాలంలోకి వచ్చే ప వచ్చే ముందు వచ్చేప్పుడు ఎంట్రోటాక్సిమియా అనే వ్యాధి ఎక్కువగా వస్తుంది కాబట్టి దానికి మీరు ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లోనూ టీకాలు వేయించుకోవడం చాలా మంచిది. ముఖ్యమైనది రెండు ముఖ్యమైనది ఏంటంటే రెండో ఇందులో మరో ముఖ్యమైన విషయం ఏంటంటే జీవాలు ఈ ఎండాకాలంలో ఎక్కువగా వడదెబ్బ తగలటం, ఎండవేడిమికి తక్కువ తట్టుకోలేక చిన్నపిల్లలు అవి వడదెబ్బ తగలటం అట్లాంటివి జరుగుతూ ఉంటుంది. హై గ్రేడ్ ఫీవర్స్ అట్లాంటివి వస్తూ ఉంటాయి. అప్పుడు వచ్చినప్పుడు బాగా చల్లనీళ్ళతో ఒంటిని మొత్తం తుడిచి గ్లూకోజ్ మజ్జిగ అట్లాంటివన్నీ పట్టిస్తూ ఉండాలి. పారాసిటమాల్ ఇంజెక్షన్స్ కానీ అవి ఏమన్నా ఉంటే ప్రథమ చికిత్స చేసిన తర్వాత డాక్టర్ గారి సలహా మేరకు తీసుకెళ్తే కొన్ని సెలైన్స్ పెట్టడం కానివ్వండి, అట్లాంటివి చేసుకోవటం ఉత్తమమైన పని. ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లో మీరు అట్లాంటివి ఎక్కడికి వెళ్ళినా సరే మీకు అందుబాటులో ఒక డాక్టర్ గారు కానీ అక్కడ ఎవరైనా ఉన్నా ముందు తెలుసుకోవటం మంచిది. ఎందుకంటే ఇట్లాంటివన్నీ చాలా సడన్గా వస్తుంటాయి. సడన్గా వస్తాయి మనకు ఎంత అవి చాలా తక్కువ సమయంలోనే మనము గొర్రెలను కానీ మేకలను కానీ కోల్పోవాల్సి వస్తుంటుంది. కాబట్టి మనము ఆ చికిత్స గురించి కొంచెం అవగాహన ఉండాలి. ఇట్లా వడదెబ్బ తగిలిన గొర్రెల్ని మనం తరచుగా నీళ్ళతో కడగటము, గ్లూకోజు మజ్జిగ తాపించటము, పారాసిటమాల్ లాంటి మందులు, ఎనాల్జిన్ లాంటి మందులు మన దగ్గర ఉంచుకొని అవి వాడటము, చెట్టు నీడలో చిన్నపిల్లలు చెట్టు నీటిలో కట్టేయటము, ఇట్లాంటి జాగ్రత్తలన్నీ కూడాను మనము చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా ఈ వడదెబ్బ కారణాల నుంచి మనము తప్పించుకోవాలంటే ఉదయం ఆరు గంటల నుంచి మేపు సమయాలు అనేవి చల్లగా ఉన్న టైంలో పెట్టుకుంటే మంచిది. ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు మేపుకోవచ్చు. తర్వాత కొంచెం చల్లగా నీళ్ళలో ఉన్న దగ్గర వీటిని అన్నింటినీ గుంపుగా పెట్టి తర్వాత మళ్ళీ సాయంత్రం నాలుగు నుంచి ఏడు గంటల వరకు మే బయట మేపటం చేసుకోవటం వల్ల వడదెబ్బ అనేది ఈ మనము తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ ఇట్లా తిని వచ్చిన తర్వాత మనం ఇంత ముందుగా చెప్పిన తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఒక కేజీ లేదా రెండు కేజీల పశుగ్రాసాలు, ఎండుగడ్డి కానీ పచ్చిగడ్డి కానీ పప్పు దినుసులు కానీ ఇవ్వటం. అదే కనుక మీరు కనుక ఫార్మింగ్ కనుక చేస్తుంటే ఫామ్ పద్ధతిలో చేస్తుంటే గొర్రెలకైతే రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాముల వరకు దానా ఇవ్వటం, పొట్టేళ్ళకైతే మాత్రం మూడు వందల నుంచి ఐదు వందల గ్రాముల వరకు, అదే పిల్లలకైతే మాత్రం వంద గ్రాముల వరకు మీరు దానా ఇచ్చుకున్నట్టయితే పోషణలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి బలిష్టమైన గొర్రె పిల్లల్ని మీరు పొందవచ్చు.
వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మనము మందలలో అనారోగ్యానికి గురైన మేకలు కానీ గొర్రెలను కానీ ఎలా గుర్తిస్తామనేది ముఖ్యం. ఎందుకంటే పశు వైద్యానికి వెంటనే తీసుకెళ్ళాలి కాబట్టి ఈ ఎప్పుడైతే ఇవి అనారోగ్యానికి గురవుతావో అవన్నీ మందలో చురుగ్గా నడవకుండా ఉంటాయి, నీరసంతో వెనకబడి ఉంటాయి, మేత సరిగ్గా తినక తినకపోవటం, కళ్ళల్లోంచి ముక్కుల్లోంచి స్రావాలు కారటం, శరీరంలోంచి ఎంట్రుకలు ఊడిపోవటం, ఎక్కువసార్లు మూత్రం పోస్తూ ఉండటం, ఇలాంటి రకరకాల కారణ లక్షణాలు చూపిస్తూ ఉంటాయి. అట్లాంటప్పుడు మనము వాటిని పరీక్షించి ఎటువంటి ఇబ్బంది ఉంటే దగ్గరలోని పశు వైద్యాధికారిని సంప్రదించినట్టయితే మీకు తగిన చికిత్స అందించడం జరుగుతుంది. అందుకని ఈ వేసవి కాలంలో రైతులు రై గొర్రెలు మరియు రైతు సోదరులు గొర్రెలు మరియు మేకల పోషణలో తగు జాగ్రత్తలు తీసుకొని వాటికి వాటికి బలిష్టమైన ఆహారం కానీ, తగిన నీళ్లు కానీ, లేకపోతే పచ్చిమేత కానీ, సైలేజ్ రూపంలో కానీ, హే రూపంలో కానీ ఉంచుకుంటే మంచిదని మనో మరోసారి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.